సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ఇరవై సూర్యనాగమ లేఖలు, రమణాశ్రమ లేఖలు, లేఖ రెండు వందల ఇరవై ఒకటి. ఆత్మానందము, ఇరవై రెండు ఒకటి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు ఇద్దరు తీర్థయాత్రాపరులు శ్రీవారి సన్నిధికి వచ్చి కూర్చున్నారు. వారిని చూస్తే ఏదో అడగవలెనని యోచిస్తున్నట్లు తోచింది. కొంచెం ఆగి ఒక యువకుడు, స్వామి, ధ్యానానికి కళ్ళు మూసుకుని కూర్చున్నంత వరకు పర్వాలేదు కానీ తెరవగానే విషయేంద్రియాలు బాధిస్తవే ఎలాగో అన్నాడు. ఎలాగేమి, కళ్ళు తెరిస్తే మాత్రం ఏమవుతుంది? కిటికీలు తెరిచిపెట్టి గదిలో పడుకుని నిద్రపోయినట్లుగా మనసును పడుకోబెట్టి నిద్రపుచ్చితే సరి అన్నారు భగవాన్. అంటే మనసును విషయాల వెంట పోకుండా అణచవలెననే కదా అర్థం. ఆ మనసును ఎంత అణచాలని యత్నించినా అణగదే అన్నారు అతడు. అది సరి, అందుకే పిల్లవాడు తన నీడను పట్టుకోవాలని పరుగుపెట్టి ఎంత దూరం పోయినా చిక్కక ఏడవసాగితే తల్లి వచ్చి వాడిని పట్టుకుని నిలిపి ఉంచినట్లు విషయాదుల వెంట పరిగెత్తే మనసును పట్టి ఉంచాలి అని అంటారు. అది నిజమే కదా అని సెలవిచ్చాడు భగవాన్. ఏ విధంగా పట్టి నిలపగలం అన్నాడు ఆ యువకుడు. వేదాంత వాక్య శ్రవణ మననాదుల వల్ల మనసును పట్టి నిలిపి ఉంచాలి అన్నాడు భగవాన్. అంటే విషయానందం విడిచిపెట్టి ఆత్మానందాన్ని పట్టుకోవాలన్నమాట, అంతేనా అన్నారు అన్నారు మరొకరు. ఆనందం ఉండేదే కదా, విషయాలే విడవడం. విషయాలు విడిస్తే ఆనందం ఉండనే ఉన్నది. ఆ ఉన్నదే ఆత్మ. ఉన్నదాన్ని పట్టుకున్నట ఏమి, తన స్వభావం స్వభావమే నాయే అన్నారు భగవాన్. ఆ స్వభావాన్నే స్వరూపమని అంటారా అన్నారా పృచ్ఛకులు. అవును, స్వభావం వేరు స్వరూపం వేరునా ఏమి అన్నారు భగవాన్. ఆనందమే స్వరూపమైతే అనుభవించేదెవరు అన్నారా పృచ్ఛకులు. అదేనండి, అనుభవించేవాడు ఉన్నంత వరకు ఆనందమే స్వరూపమని చెప్పాలి. అనుభవించేవాడు లేకుంటే ఆనందానికి ఒక రూపమేది? ఉన్న తత్వమే మిగులుతుంది. ఆ ఉన్నదే ఆనందం, అదే తాను. అది వేరు తాను వేరు అని అనుకున్నంత వరకు అనుభవించేవాడు అడిగేవాడు ఉంటారు. కానీ అదే తానని తెలుసుకున్న తర్వాత అనుభవించేవాడే ఉండడు. అడిగేదెవరు, చెప్పేదేమి? ఏదో పరిభాషలో ఆనందమే స్వరూపమని చెప్పవలసి వస్తుంది అని సెలవిచ్చారు భగవాన్. అది సరే గాని స్వామి, ఎంత ప్రయత్నించినా అణగక ఈ మనస్సు స్వరూపం గోచరించకుండా కప్పుకుంటున్నదే ఎలాగూ అన్నారా పృచ్ఛకులు. భగవాన్ చిరునవ్వుతో చిటికెన వేలు కంటికి అడ్డం పెట్టుకుంటూ పక్కనున్న వారిని చూచి, ఇదిగోనోయ్ చూడు, ఈ చిన్న చిటికిన వేలు కంటికి అడ్డమై లోకమంతా మరుగైనట్లు కప్పుకున్న విధంగానే చిన్న మనస్సు అడ్డుకుని బ్రహ్మమును గోచరించకుండా కప్పుకుంటుంది చూడు, దాని సామర్థ్యాన్ని సెలవిచ్చారు. రెండు వందల ఇరవై రెండవ లేఖ, యాతనా శరీరము, ఇరవై మూడు ఒకటి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది.
ఈ మధ్యాహ్నం మూడు గంటలకు ఒక యువకుడు భగవాన్ సమీపించి, స్వామి, కైలాసంలో శివుడు, వైకుంఠంలో విష్ణువు, సత్యలోకంలో బ్రహ్మ, దేవలోకంలో దేవేంద్రుడు ఉంటారని, ఇంకా ఆ దేవతలు ఈ దేవతలు ఉన్నారని అంటారే, వారంతా ఉన్నమాట నిజమేనా అన్నాడు. ఓహో, సరి సరి, అసలు నీవు ఉన్నావన్నమాట నిజమేనా? నీవు ఉన్నప్పుడు వారెందుకుండరు? నీవు ఉంటే వారు ఉంటారు, నీవు లేకుంటే వారు లేరు అన్నారు భగవాన్. పితృదేవతలనే వారు కొందరు పితృలోకంలో ఉంటారని, శ్రాద్ధకర్మలు చేయకుంటే శిక్షిస్తారని అంటారు కదా, అసలు వారు వేరే ఉంటారా అన్నాడు ఆ యువకుడు. అదేనయ్యా నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను అనే తలంపు ఉన్నంతకాలం అన్నీ ఉన్నవే, అది పోతే ఏమీ లేదు అన్నారు భగవాన్. మరి దెయ్యాలు అన్నాడు అతడు. అవి అంతే, దేవతలు ఉన్నప్పుడు దెయ్యాలు ఎందుకుండవు? నీవుంటే అన్నీ ఉంటవి, నీవు లేకుండా ఏమీ లేవు. నిన్ను నీవు పరీక్షించుకుంటే అన్నీ నీలోనే ఉంటవి, అప్పుడు ఈ సందేహాలకు తావుండదు అని సెలవిచ్చారు భగవాన్. అదేవిధంగా ఈ మధ్య ఒకరు యమలోకాన్ని గురించి భగవాన్ని ఇలా అడిగారు. మానవుడు మరణించిన తర్వాత యాతనా శరీరంతో యమలోకానికి వెడతారని, అక్కడ బీభ బీభత్సకరమైన వైతరణి నది దాటాలని, యమదూతలు ఈ యాతనా శరీరాన్ని ఎన్నెన్నో బాధలు పెడతారని అంటారే, యమలోకం ఉన్నది నిజమేనా? భగవాన్ నవ్వుతూ, ఆహా, స్వర్గలోకం ఉన్నది నిజమైతే యమలోకం ఉన్నది నిజమే. ఏదైనా నీవు ఉంటేనే కదా అన్నీ ఉండేది, నీవు లేకుంటే ఏదీ లేదు. నీవు ఉన్నమాట నిజమేనా? ముందది చెప్పు, ఆ తర్వాత యమలోకాన్ని గురించి యోచిద్దాం అన్నారు. అదుగో భగవాన్ బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తున్నారు, ఇంకేం మాట్లాడేది అన్నాడు భక్తుడు. సరేనయ్యా, ప్రయోగించను, ఏమి అడగాలో అడుగు అన్నారు భగవాన్. కాదు భగవాన్, అసలు యాతనా శరీరం అంటే ఏమిటి అన్నారా భక్తుడు. ఏమిటా, మనం నిద్రపోతున్నప్పుడు ఈ శరీరం కదలిక మొదలే మెదలక పడి ఉంటుంది. ఎన్నో కలలు కంటాం. ఆ కలల్లో ఒకప్పుడు సుఖం, ఒకప్పుడు కష్టం అనుభవిస్తాం. శరీరం నిద్రపోతున్నప్పుడు ఇదంతా అనుభవించేదేది మనసునే చెప్పాలి. దానినే, ఆ మనస్సునే సూక్ష్మ శరీరమని, యాతనా శరీరమని అంటారు. మరణం అంటే శరీరమే కదా మరణించేది అన్నారు భగవాన్. అయితే యాతనా శరీరం అంటే మనస్సుకే చెప్పారన్నమాట అన్నాడా భక్తుడు. మరి మనస్సు కన్నా యాతన పెట్టే శరీరం వేరెక్కడ ఉన్నది అంటూ మౌనం వహించారు భగవాన్. రెండు వందల ఇరవై మూడవ లేఖ, మాతృసేవ, పద్నాలుగు రెండు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. ప్రస్తుతం శ్రీ మాతృభూతేశ్వరాలయ కుంభాభిషేక ప్రయత్నాలు జరుగుతూ ఉన్నవి. అందువల్ల భగవాన్ సన్నిధిలో అమ్మ అళగమ్మను గురించిన ప్రసంగాలు తరచూ వస్తూ ఉన్నవి. ఈ ఉదయం ఒక భక్తుడు గంగా చెంబులు పంపాడని, ఇంకొకరు చిన్న కమండలము కమండలములు పంపారని ఆఫీస్ వారు తెచ్చి భగవాన్కు చూపి తీసుకెళ్లారు తీసుకుని వెళ్ళారు. వెంటనే శ్రీవారికి ఏదో సమాచారం స్ఫురణకు వచ్చి మా వైపు తిరిగి ఈ విధంగా సెలవిచ్చారు. నేను విరూపాక్ష గుహలో ఉండగానే అమ్మ వచ్చింది కదా, వేసంగిలో అక్కడ నీటి వసతి తక్కువగా ఉండేది. అందువల్ల ఆమెకు ఇబ్బందిగా ఉంటూనే వచ్చింది. మేమంతా స్కందాశ్రమం వద్ద జలధారకు వెళ్ళి స్నానం చేసేవాళ్ళం. ఆమె పెద్దదాయే, రాలేకపోయేది. అప్పుడు మా వద్ద పెద్దవి రెండు కమండలాలుండేవి. ఒకటి మేము తయారు చేశాం, ఇంకొకటి ఎవరో ఇలాగే తెచ్చి ఇచ్చారు. వాటిలో దాదాపు ఒక్కొక్క చిన్న కడివెడు నీళ్లు పట్టేవి. నేను ఆ రెండు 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 చేతులతో పట్టుకుని స్కందాశ్రమం నుండి నీళ్లు తెచ్చేవాడిని. ఆమె చిన్న బట్ట కట్టుకుని కూర్చుంటే అభిషేకం చేసినట్లుగా ఆ నీళ్లు తల మీద కుమరించేవాడిని. స్నానం అయిపోయేది. వంట లేనే లేదు కదా, బట్ట ఎవరో ఒకరు ఉతికి తెచ్చేవాళ్ళు, సరిపోయేది. ఆ కమండలాలతో ఒకసారి నీళ్లు తెస్తే ఆమె పని తీరిపోయిందన్నమాట. ఆ కమండలాలు అంత పెద్దవన్నమాట అన్నా నేను. అవును పెద్దవే అన్నారు భగవాన్. అవి ఇప్పుడు ఏమైనవి అన్నారు ఒక భక్తులు. ఏమైనవా, ఒకటి ఇక్కడే ఉండాలి, ఇంకొకటి స్కందాశ్రమంలో ఉండగానే పరారీ అయింది. ఏమంటే వల్లిమల మురుగర్ ఉన్నారే, వారు విరూపాక్ష గుహలో ఉండగానే మా వద్దకు అప్పుడప్పుడు వస్తూ ఉండేవారు. మా నివాసం స్కందాశ్రమానికి మార్చిన తర్వాత వారు మళ్ళీ వచ్చారు. వారిది పెద్ద గొంతుక, కబుర్లంటే మహాప్రియం. ఎప్పుడూ అమ్మతో కబుర్లాడుతూ ఉండేవాడు. వారికి ఈ కమండలాల మీద కన్నుపడ్డది. పెరుమాళ్ల స్వామి మొదలైన వారి వారిని ఎవరిని అడిగినా లాభం లేదని అమ్మనే ఆశ్రయించారు. ఆమె అల్ప సంతోషి. నీ అంతవారు లేరంటే పొంగిపోయి ఏదంటే అది ఇచ్చేసేసేది. వారిది బాగా కనిపెట్టారు. అమ్మా నీవు రత్న గర్భవు, నీ అంతవారు లేరు, నీ కొడుకు అంతవాడు ఇంతవాడు అది ఇది అని ముందు స్తోత్రం చేసి ఒక కమండలం నాకిస్తే కాశీ నుండి గంగ తెచ్చి నీకు అభిషేకం చేస్తానమ్మా అని అడిగేసరికి ఆమె పొంగిపోయి ఒక కమండలం ఇచ్చేసింది. వారు అప్పట్లో గంగ తేలేకపోయారు. కానీ ఈ మధ్య అంటే దాదాపు పన్నెండేండ్లకు ముందు ఆ కమండలంతోనే గంగ తెచ్చి అమ్మ సమాధి మీద ఉన్న లింగానికి అభిషేకం చేసి అన్నమాట తీర్చుకున్నారు. అమ్మకు అప్పుడే గంగాభిషేకం అయింది. ఇంకా ఎందరో చెంబులతో గంగ తెచ్చి ఇచ్చారు. కానీ వారు మాత్రం అంత పెద్ద కమండలంతోనూ నిండుగా తెచ్చారు. ఇప్పుడు వచ్చిన ఈ కమండలాన్ని చాలా చిన్నవని సెలవిచ్చారు భగవాన్. రెండు వందల ఇరవై నాలుగవ లేఖ వ్యాఘ్రాజనం, పదిహేను రెండు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. నిన్న భగవాన్ కమండలాల విషయం చెప్పి ముగించిన తర్వాత ఒక భక్తుడు భగవాన్ చూచి, పూర్వం ఒకసారి ఎవరో భగవాన్ కూర్చున్న వ్యాఘ్ర చర్మం కావాలని అడిగి తీసుకుని వెడుతూ ఉంటే ఇక్కడ వారు చూచి అటకాయించారట కదా అన్నాడు. భగవాన్ చిరునవ్వుతో, అవును, అది ఇక్కడికి వచ్చిన తర్వాతనే పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ప్రాంతంలో అనుకుంటాను. ఎవరో ఒక సాధువు కొత్తగా వచ్చారు. అప్పుడు నేను వ్యాఘ్ర చర్మం మీద కూర్చుని ఉన్నాను. వారి కన్ను దాని మీద పడ్డది. వేరెవరూ లేని సమయం చూచి, స్వామి నాకు ఇది కావాలి, దయచే దయచేయండి అన్నారు. ఇచ్చేందుకు నాకేం అభ్యంతరం లేదు, కానీ వారెవరైనా చూస్తే ఊరుకోరేమో అన్నాను. ఇప్పుడు ఎవరూ లేరు స్వామి, ఇవ్వండి అన్నారు. సరే నీ ఇష్టం, నేనే లే నేను లేస్తాను, తీసుకోండి, కానీ వారెవరైనా చూసి అటకాయిస్తే నా పూచి లేదు అని లేచాను. వారు ఆ వ్యాఘ్రాజనం చుట్టి కట్టకట్టుకుని బయటకు వెళ్ళేసరికి దండపాణి స్వామి ఎదురై, ఠట్, భగవాన్ కూర్చుండేదేది, తీసుకుని పోరాదు అని అటకాయించారు. స్వామిని అడిగి తెచ్చుకున్నానంటారు వారు. స్వామి కూర్చుని ఉంటే అడగవచ్చునా, తీసుకుని పోవచ్చునా, వీలేదంటారు వీరు. ఉభయలు వాదించుకుంటూ నా వద్దకు వచ్చి, స్వామి ఇదేమిటి చూడండి ఇతను అన్నాడు.
వారు కావాలని తొందర చేస్తే ఇచ్చాను, నేనేం చేసేది అని దండపాణి దండపాణి స్వామికి ఎవరన్నా చూస్తే ఊరుకోరేమని ముందే చెప్పాను కదండి అని ఆ కొత్త వారికి చెప్పి మీ పాటు వారి పాటు మీరు మీరు చూసుకోండి అన్నాను. దండపాణి స్వామి భగవాన్ కూర్చుని ఉండగా మీరు లేచి అది నాకు ఇవ్వండి అని అడుగుతావా అని జగడం పెట్టి తీసుకున్నారు, కానీ వారికి ఇవ్వనే లేదు అని చెప్పారు. అందరికీ నవ్వు వచ్చింది. ఒక భక్తుడు అందుకుని భగవాన్ వారికి వీరికి తమాషాగా బదులు చెప్పారే అన్నాడు. మరేం చెప్పేది, ఆ చర్మం ఎవరో తెచ్చి స్వామి దీని మీద కూర్చోవా అలా అన్నారు. కూర్చున్నాను. మీరెవరో వచ్చి నాకు కావాలి లేలేమన్నారు. లేచాను. మందేం పోయింది, దండపాణి స్వామి తీసుకుని పోరాదని అటకాయించారు. వారు అప్పుడు అధికారి. వారి పాటు వారి పాటు వారు వారు చూసుకుంటారు, మనకేమి అన్నారు భగవాన్. భగవాన్ కర్తృత్వమే లేదన్నమాట అన్నాడు ఆ భక్తుడు. అవునండి, మనకు హక్కు లేదు, చిక్కు లేదు అని సెలవిచ్చారు భగవాన్. రెండు వందల ఇరవై ఐదు. భగవానికి ఏది ప్రియం? పదహారు రెండు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. భగవాన్ సన్నిధికి వచ్చిన వారు చాలా వరకు జిజ్ఞాస జిజ్ఞాసాపరులై సాధన చేసుకుంటూ ఉంటారు. కొందరు మాత్రం రవంతసేపు సన్నిధిలో కూర్చుని లేచి వెళ్తారు. వెళ్ళి కట్టడాలు, పంపులు, లైట్లు మొదలైనవి పరిశీలించి చూస్తూనో, ఆఫీస్ వద్ద కూర్చుని కబుర్లాడుతూనో, పేపర్లు చదువుతూనో కాలక్షేపం చేస్తూ ఉంటారు. భగవాన్ ఆ వచ్చిన వారు ఏం చేస్తున్నారని సమీపస్తులుగా ఉండే భక్తులను సేవకులను అడిగి తెలుసుకుని, పోనీ ఏదో ఒక కాలక్షేపం దొరికితే మన జోలికి రారు, అది మంచిదే, ఆ కాలక్షేపం నచ్చుకుంటే మనల్ని పట్టుకుంటారు, ఆ ధోరణిలో పడ్డారా మన జోలికి అంతగా రారు, ఒకందుకు ఇది మేలేలే అని చెలో చలోక్తిగా సెలవిస్తూ ఉంటారు. మరికొందరు ఆ చూ ఆ చూడడంతో సరిపుచ్చక అది మరమ్మతు చేస్తామని, ఇది అభివృద్ధి చేస్తామని అనడం ఆరంభిస్తారు. ఆఫీస్ వారికి వీరికి పొందిక కుదిరి శ్రీవారికి నివేదిస్తే ఊ అంటూ తల ఊపుతారే గాని పొందిక కుదరక వస్తే ఏమో మీ ఇష్టం అంటారు భగవాన్. భగవాన్కి ఏది ప్రియం అని మళ్ళీ అడిగారా, నాకేం తెలుస్తుంది, వారి ఇష్టం మీ ఇష్టం అని చెప్పి పంపి వారు అటు పోగానే సమీపంలో ఉన్న భక్తులను చూచి, ఇదిగో ఎందుకు వస్తారో ఆ పని చూసుకోకుండా ఆశ్రమాన్ని ఏదో మరమ్మతు చేయాలని చూస్తారు, తమ తాము మరమ్మతు చేసుకుంటే చాలును, అది చేయక స్వామి అది చేస్తాం ఇది చేస్తాం అంటారు. ఏం చేసేది, వారు వీరు సమ్మతపడి చేసుకుంటే బాధలేదు. వారు చెప్పింది వీరికి నచ్చదు, వీరు చెప్పింది వారికి నచ్చదు, మధ్యన మనం ఏం చేస్తాం? స్వామికి ఏది ప్రియమని అడుగుతారు, పైగా స్వామికి ఇదంతా కావాలా ఏమి అని సెలవిస్తూ ఉంటారు భగవాన్. ఇందుకు తార్కాణంగా ఈ మధ్య ఒక సంభవం జరిగింది. ఏమంటే, రాబోయే కుంభాభిషేకం నాటికి మేరు ప్రస్తార శ్రీచక్రముకు రాగి కవచం చేయించి దానికి వెండి నీరు పోయించి తెస్తానని ఒక భక్తుడు వచ్చి అడిగితే, ఇక్కడి కార్యనిర్వాహకుల్లో కొందరు నీరు కాదు అంతా వెండితోనే చేయిస్తే బాగుంటుందని అన్నారట. రాగితే చేయిస్తానని వారు, వెండిదైతే బాగుంటుందని వీరు కొంచెం వాదించుకుని అంతా భగవాన్ సన్నిధికి వెళ్ళి అడుగుదామని సలహా హాలుకొచ్చారు. అక్కడి వారి పక్షాన ఒకరు శ్రీవారిని సమీపించి శ్రీచక్రానికి రాగితో కవచం చేయించి వెండి నీరు పోయిస్తామని వారు అంటున్నారు. అంతా వెండిదైతే మంచిదని మేము మేమంటున్నాము. భగవాన్ ఏది సెలవిస్తారో అన్నారు చల్ల అన్నారు చల్లగా. అదేముంది, ఎలా చేసినా సరే ఉభయులు కలిసి ఏదో ఒకటి తీర్మానించుకొని చేయండి అన్నారు భగవాన్. భగవానానికి ఏమి ఇష్టమోనని అడుగుతున్నాం స్వామి అన్నారు మద్రాసులో మద్రా మద్రాసు వారిలో ఒకరు. అదేనండి చెబుతున్నాను కదా, అంతా కలిసి ఏం చే ఏం చేసినా నాకు ఇష్టమే. వారొకటి వీరొకటి చెప్తే నేనేం చేసేది అన్నారు భగవాన్. రెండు అభిప్రాయాలు ఏర్పడడం వల్ల భగవాన్కు ఏది ప్రియమోనని అడుగుతున్నాము అన్నారు ఉభయులు. ఓహో సరిసరి, భగవాన్కి ఏది ప్రియమనా మీరంతా అడిగేది? ఏది చేయకుండా మౌనంగా ఉండడం భగవాన్కి ప్రియం. ప్రియస్వరూపమైన మౌనాన్ని విడిచి అది చేస్తాం ఇది చేస్తాం అంటూ వారు వీరు వచ్చి ఇందులో ఏది ప్రియమని నన్ను అడిగితే నేనేం చెప్పేది? మీరంతా ఏకాభిప్రాయ ఏకాభిప్రాయానికి వచ్చి ఇది చేస్తామని అంటే సరే అంటాను. అంతేగాని రెండో అభిప్రాయాలతో వచ్చి ఇందులో ఏది ప్రియమని అడుగుతున్నా అడుగుతారు ఎందుకు? తను తాను తెలుసుకుని జరిగేది జరుగుతుంది, జరగని జరగదని ఉన్నట్లు ఉండడం నాకు ప్రియం. సరేనా? భగవాన్కి ఏది ప్రియమో ఇప్పుడు బాగా తెలిసిందా అని సెలవిచ్చి మౌనం వహించారు భగవాన్.